Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బేకరీలో చేస్తారు కదా ఎగ్ పఫ్, మనం ఇంట్లోనే ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం రండి. ముందుగాల ఇక్కడ నేను ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకున్నాను. తీసుకుని అందులో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలన్నమాట. చూసారుగా, ఈ విధంగా కలుపుకోవాలి. నేను కూడా ఇప్పుడే కొత్తగా ట్రై చేస్తున్నానండి. నేను ఇప్పటివరకు ఎప్పుడు చేయలేదు. ఒకసారి చూద్దాము, చాలామంది చేశారు కదా, నేను కూడా ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పేసి చేశాను అన్నమాట. ఎలా వచ్చింది ఏంటిది అనేది మీకు ఈ వీడియో ద్వారా తెలుస్తుంది. అలాగే కొంచెం కొంచెము వాటర్ కూడా పోసుకున్నాను. పోసుకొని ఈ విధంగా చపాతీలాగా మొత్తం తడుపుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక టైం ఉంటే ఒక 20 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోండి. ఒక క్లాత్ కప్పి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత దాంట్లోకి కర్రీ కోసం అని చెప్పేసి ఇక్కడ నేను గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను. తర్వాత ఒక 2 పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ 1 లేదా 2 తీసుకోండి. మీరు చేసే అంటే మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నట్లయితే కొంచెం ఎక్కువ కర్రీ చేసుకోవాలి. నేను కొంచెం ఒక కప్పు వరకే ట్రై చేద్దామని చెప్పేసి నేను ఇక్కడ ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను. తీసుకొని ఒకసారి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. వేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. అవి ఆనియన్స్ అనేది కొంచెం మెత్తబడిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఆనియన్స్ అనేవి మాడకుండా కొంచెం సిమ్లో చేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ అనేవి తొందరగా మెత్తబడతాయి కాబట్టి, ఉడుకుతుంది కాబట్టి నేను సాల్ట్ వేసుకున్నాను. తర్వాత ఒకసారి చూసారుగా, ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆనియన్స్ ఒకటే కాబట్టి అడుగంటకుండా ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ ప్రాసెస్లో కర్రీ అనేది కొంచెం టైం పడుతుంది అనుకుంటా. ఇక్కడే కొంచెం టైం పట్టింది నాకు, ఎందుకంటే కర్రీ అనేది మనం ఉడికించుకోవాలి కదా, అందుకోసమని. ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ కొంచెం కారం కూడా వేసుకున్నాను నేను. కొంచెం ఒక చిటికెడంత ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం గరం మసాలా కూడా వేసుకున్నాను. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చూసారుగా, ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి.
కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మరి కొద్దిసేపు కారం వాసన పోయేంత వరకు కూడా కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత కొంచెం వాటర్ కూడా పోసుకున్నాను ఇక్కడ, ఎందుకంటే కొంచెం గ్రేవీ లాగా ఉంటుందని చెప్పేసి కొంచెం ఎక్కువ కాదు, జస్ట్ ఒక హాఫ్ టీ గ్లాస్ అంతవరకు కొంచెం పోసుకొని మళ్ళీ కొద్దిసేపు ఉడికించుకోవాలి. వాటర్ అనేది పోయి ఆనియన్స్ అనేవి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే లోపల మనకి ఎగ్ పఫ్లోకి కర్రీ రెడీ అయినట్లే పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం పిండి చూసారుగా, ఒక 20 మినిట్స్ తర్వాత నేను చూసాను, పిండి అనేది ఇంకా కాస్త మెత్తగా అవుతుంది అనమాట, మంచి స్పాంజీ లాగా అవుతుంది. తర్వాత వాటిని చిన్న చిన్న ముద్దలుగా, అంటే కొంచెం మీడియం సైజు, పెద్దగా కాదు అలా అని చిన్నగా కాకుండా మనం చపాతీకి ఎలా అయితే చేసుకుంటామో ఆ విధంగా చేసుకోవాలి. ఇక్కడ నాకు ఒక 6 వరకు అలా అయ్యాయి. తర్వాత చపాతీలాగా కాల్చుకున్నాను అన్నమాట. ఈ విధంగా రెండు వైపులా కూడా కొంచెం పొడి పిండి చల్లుకుంటూ చపాతీలాగా రౌండ్గా వెడల్పుగా తాల్చుకోవాలన్నమాట. చూసారుగా, ఈ విధంగా చేసుకున్నాను. ఈ విధంగా ఒకదాని తర్వాత మరొకటి చేసుకున్నాను. మొత్తం ఒక 6 వరకు మనకు చపాతీలు అనేవి అయ్యాయి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఇంకొకటి చేస్తున్నాను అన్నమాట. ఇక్కడ చూసారుగా, ఇక్కడ మొత్తం నేను మైదా పిండే తీసుకున్నాను. మీరు ఒకవేళ కావాలంటే గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. మొత్తం చపాతీలు చేసుకున్న తర్వాత ఒకదానికి కింద మనం ఒక చపాతీ తీసుకొని దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని తర్వాత కొంచెం పొడి పిండి కూడా చల్లుకున్నాను. మొత్తం అప్లై చేసుకొని 1 బై 1 మనం చేసుకున్న చపాతీలు అనేవి ఈ విధంగా వేసుకోవాలి. ఇంకో చపాతీ వేసుకొని దాని మించి మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని మొత్తం అప్లై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం పొడిపిండి కూడా చల్లుకున్నాను ఇక్కడ. మళ్ళీ పొడిపిండి చల్లుకొని అన్ని చపాతీలు కూడా మనం చేసుకునే 5 లేదా 6 ఎన్ని చపాతీలు అయితే అన్నీ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి ప్రెస్ చేస్తూ కొంచెం వెడల్పుగా మనకు ఎగ్ పఫ్ అనేది మన ఇట్లా మడత పెట్టడానికి ఈజీగా ఉండడం కోసమని నేను ఇక్కడ మళ్ళీ కొంచెం తాల్చుకున్నాను అన్నమాట. మళ్ళీ మొత్తం కూడా ఒక రౌండ్ షేప్లో ఈ విధంగా తాల్చుకున్నాను అన్నమాట. తర్వాత చుట్టూ కూడా ఈ విధంగా కట్ చేసుకున్నాను ఎడ్జెస్ అనేవి, ఎందుకంటే షేప్ అనేది కరెక్ట్గా రావడం కోసము నేను అంచులు అనేవి కట్ చేసుకున్నాను. చూసారుగా, ఇవి ఎడ్జెస్ మొత్తము ఈ విధంగా కట్ చేసుకోవాలి. చుట్టూ కూడా మనం అవి వేస్ట్ కాకుండా చిన్న చిన్న బిస్కెట్లు లాగా చిన్న చిన్న కట్ చేసుకొని వాటిని బిస్కెట్లు లాగా మళ్ళీ ఆయిల్లో వేయించుకోవచ్చు. నేను అది ఇంకొక వీడియో తీసాను, మళ్ళీ ఇంకొకటి పెడతాను షార్ట్. ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనకి ఎన్ని ఎగ్ పఫ్లకు సరిపోతున్నాయో అన్ని ఈ విధంగా ఎగ్ పఫ్కు సరిపోయేంత వరకు మనం కట్ చేసుకోవాలి. 4 అయితే 4 లేదా 6 అయితే 6. నాకు ఇక్కడైతే 6 అయ్యాయి అన్నమాట. చూసారుగా, ఈ విధంగా వెడల్పు చూసుకొని మనం కట్ చేసుకోవాలి. 1 బై 1 ఈ విధంగా కట్ చేసుకుంటే నాకు మొత్తం ఇక్కడ 6 వరకు అయ్యాయి.
ఇవి ఎడ్జెస్ అనేవి మంచిగా కట్ చేసుకున్న తర్వాత ఇది మనం ఒకటి తీసుకున్నాక పీసు, ఆ ఒక పీసును మళ్ళీ కొంచెం పొడిపిండి వేసుకొని ఈ విధంగా మళ్ళీ కొంచెం ప్రెస్ చేసుకుంటూ మళ్ళీ ఇక్కడ కొంచెం తాల్చుకోవాలి. తర్వాత ఈ మైదా పిండి ఉంది కదా, కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు మైదా పిండి తీసుకుని, 1 లేదా 2 టేబుల్ స్పూన్లు మైదా పిండి తీసుకొని అందులోకి కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకొని లేదా ఆయిల్ ఉంటే ఆయిల్ వేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా మనం లిక్విడ్ లాగా చేసుకోవాలి. ఎందుకంటే అది అనేది మనం ఎగ్ పఫ్ అంటించడం కోసం అని చెప్పేసి ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక 3 ఎగ్స్ వరకు ఉడికించుకున్నాను. ఇక్కడ నాకు 6 అయ్యాయి కాబట్టి హాఫ్ హాఫ్ పెట్టుకున్నా కూడా 6కి 6 హాఫ్స్ సరిపోతుంది కాబట్టి ఒక 3 ఎగ్స్ వరకు నేను బాయిల్ చేసుకున్నాను. చేసుకొని వాటిని నిలువుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం చేసిన ఇది ఉంది కదా ఎగ్ పఫ్ది, చేసుకొని దాని మీద కొంచెం ఆయిల్ సారీ దాని మీద కొంచెం అంత మనము వండిన కర్రీ వేసుకొని తర్వాత ఎగ్ పెట్టుకొని ఈ విధంగా చిన్నగా పొరలాగా తీసుకొని చేసుకోవాలి. అయితే ఇక్కడ మిస్టేక్ ఏం జరిగిందంటే నేను ఇక్కడ నాకు అంత పెద్దగా పొరల్లాగానైతే ఏం రాలేదండి. నేను అనుకున్నంత మనకు వీడియోలో చూపించినంత ఈజీగా నాకు అంతగా ఏమైతే రాలేదు. కాకపోతే నేను దాన్ని అడ్జస్ట్ చేసి అటు కొంచెం ఇటు కొంచెం ఈ విధంగా మనము లిక్విడ్ లాగా చేసుకున్న మైదా పిండి నెయ్యి ఉంది కదా, దాన్ని కొంచెం అంటించుకుంటూ ఈ విధంగా మనము మర్చేసుకోవాలన్నమాట. పొరలు అనేది ఎందుకు నాకు రాలేదు అని అంటే మనము చపాతీలాగా చేసుకున్న తర్వాత నేను మళ్ళీ ప్రెస్ చేశాను 2-3 సార్లు. ప్రెస్ చేయడం వల్ల ఆ పొరలు అనేవి ఒకదానికొకటి అంటుకున్నాయి అన్నమాట. అంటుకొని నాకు రాలేదు. కాకపోతే మీరు ఇక్కడ ఏం చేయండి అంటే ఎక్కువ టైమ్స్ మనం చపాతీలాగా కాల్చకుండా ఫస్ట్ టైం మనం కాల్చింది ఉంది కదా తాల్చింది, అది అలాగే పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా 1 by 1 పొరలు రాకపోయినా కూడా మనం ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. నాకైతే ఈజీగానే వచ్చిందన్నమాట. మొత్తం కూడా ఒకసారి మనం బయటికి రాకుండా అది అప్లై చేసుకుంటూ 1 by 1 ఈ విధంగా ప్రెస్ మనం జాయిన్ చేస్తే సరిపోతుంది. అంత పర్ఫెక్ట్ షేప్ రాకపోవచ్చు, కానీ ఎగ్ పఫ్ అయితే నాకు ఓకే బాగానే వచ్చిందండి. తర్వాత అన్నీ చేసుకున్న తర్వాత మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ పోసుకోవాలి. పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం చేసుకున్న ఎగ్ పఫ్స్ అనేవి ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి కాల్చుకోవాలన్నమాట. కలర్ చేంజ్ అయ్యేంత వరకు, బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కూడా మొత్తం ఈ విధంగా చేసుకుంటే మంచిగా క్రిస్పీగా లోపల మంచిగా ఎగ్ అనేది మంచిగా ఉడికి నాకు చాలా బాగా వచ్చాయన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మొత్తం చూసారుగా ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి కాల్చుకున్నాను. తర్వాత కొంచెం ఒక 4 పచ్చిమిర్చి అలాగే కొంచెం కరివేపాకు కూడా నేను వేయించుకొని ఈ విధంగా వేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఎగ్ పఫ్ తిన్న తర్వాత మిర్చి తింటే బాగుంటుంది కాబట్టి చేశాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.